హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు మనం చామంతులకి ఎండిపోయిన కొమ్మలు ఆకులు తీసేసి మట్టి లూజ్ చేసి ఒక మంచి లిక్విడ్ ఫర్టిలైజర్ ఇచ్చేద్దాము. చామంతి మొక్కలు చాలా డల్ అయ్యాయండి, ఎండిపోతున్నాయి పైన. అందుకని ఈరోజు కిందికి తీసుకొచ్చాము. ఈ ఎండిపోయిన కొమ్మలు ఆకులు తీసేసి మట్టి లూజ్ చేసి ఒక మంచి లిక్విడ్ ఇచ్చేద్దామండి. అప్పుడు కానీ ఇవి హెల్దీగా పచ్చగా రావు. ఎండలు మండిపోతున్నాయండి, అందుకని చామంతులు డల్ అయిపోతున్నాయి. ఇంకా కిందికి తీసుకొచ్చాము, ఇప్పుడు ఎలా ఉంటాయో చూద్దాము. ఇప్పుడు నేను ఎండిపోయిన ఆకుల్ని కొమ్మల్ని కట్ చేస్తున్నాను. బాగా పాడైపోయాయండి. ఇంకా రెండు మూడు రోజులు చూడకపోతే చనిపోయాయి చామంతి మొక్కలు. ఈ సమ్మర్కి ఎన్ని మొక్కలు ఉంటాయో ఎన్ని మొక్కలు పోతాయో తెలియదండి. బాగున్నాయి ఎండలు. ఎండిపోయిన పూలను కూడా తీసేస్తున్నా. మంచి లిక్విడ్ ఇద్దామండి, అప్పుడు కానీ కోలుకోవు ఈ మొక్కలు. ఇందులో రెండు చామంతి మొక్కలు ఉన్నాయండి. ఈ కొమ్మల్ని కూడా కట్ చేసుకుందాము. పింక్ కలరు, మెరూన్ కలర్ ఉన్నాయండి చామంతి ఇందులో. పైన మొక్కలు ఎండలకి బాగా డల్ అవుతున్నాయండి పూల మొక్కలు. పండ్ల మొక్కలు బాగున్నాయి.
ఈ రెండు వైట్ చామంతి, ఇవి కూడా కొమ్మలు కట్ చేస్తున్నా. చామంతుల్ని జాగ్రత్తగా కాపాడుకోవాలండి నెక్స్ట్ సీజన్కి, ఇంకా లేదంటే చనిపోతాయి. చెప్పలేమండి ఈ ఎండలకి ఎలా ఉంటాయో. ఇప్పుడు చామంతి మొక్కలకి మట్టిని లూజ్ చేద్దాము. అన్ని మొక్కలకి లూజ్ చేసి ఫర్టిలైజర్ ఇద్దాము. లిక్విడ్ లూజ్ చేసి లిక్విడ్ ఇద్దామండి. అప్పుడే మంచి పోషకాలు అందుతాయి మొక్కలకి, ఇంకప్పుడు హెల్దీగా ఉంటాయండి. రెండు రోజులకి మూడు రోజులకి లిక్విడ్స్ ఇవ్వాలి పూల మొక్కలకు కూడా. ఇస్తుంటేనేనండి పూలు పూసేది. ఇది బాగా డల్ అయిపోయిందండి, చనిపోయే స్టేజ్కి వచ్చింది మెరూన్ కలర్ చామంతి. మీరు కూడా చామంతి మొక్కలు డల్ అయితే మాత్రం రెండు రోజులకి మూడు రోజులకి లిక్విడ్స్ ఇవ్వండి, ఎండలు పోయేదాకా. మనం ఎండల నుంచి కాపాడుకోవాలండి మొక్కల్ని, అందుకని మనం లిక్విడ్స్ ఇవ్వాలి. రెండు మూడు రోజులకు ఒక రకం ఇవ్వాలండి, ఎప్పుడు ఒకే రకం కాకుండా.
లిక్విడ్ ఇవ్వాలని ఈరోజు వాటర్ పోయలేదండి. మనం లిక్విడ్ ఇచ్చే ముందు వాటర్ పోయకుండా ఉండాలి మొక్కలకి. ఐదు మొక్కలకి మట్టి లూజ్ చేసామండి. ఎండిపోయిన ఆకుల్ని కొమ్మల్ని కట్ చేసాము. ఇంకా లిక్విడ్ తయారు చేసుకుని ఇచ్చేద్దాము. చామంతి మొక్కలకి లిక్విడ్ తయారు చేసుకుందాము. ఇప్పుడు ద్రాక్ష పండ్ల సీజన్ కదండి, ద్రాక్ష పండ్లు తింటూ ఉంటాము. తిన్న తర్వాత ఇలా కొమ్మలు వస్తుంటాయి చూడండి. మనం తిన్న తర్వాత ఈ కొమ్మల్ని పడేయకుండా మన మొక్కలకి ఇస్తే మన మొక్కలు హెల్దీగా పచ్చగా ఉంటాయండి. ఈ కొమ్మల్ని వాటర్లో నానబెట్టుకోవాలి. ఐదారు రోజులు నానబెట్టాలండి ద్రాక్ష కొమ్మల్ని. ఇప్పుడు ద్రాక్ష పళ్ళ సీజన్ కదండి, అందరం తింటూ ఉంటాము. అందరికీ దొరుకుతాయండి ఈ ద్రాక్ష కొమ్మలు. మనం తిన్న తర్వాత పడేయకుండా మొక్కలకి వాడుకోవచ్చు. మొక్కలు హెల్దీగా పచ్చగా ఉంటాయి. ఈ ద్రాక్ష కొమ్మల్ని నాలుగైదు రోజులు నానబెట్టుకుంటే మంచి లిక్విడ్ తయారవుతుందండి. చూడండి ఎలా తయారైందో, మంచి కలర్ వచ్చింది చూడండి. ద్రాక్ష కొమ్మల్లోని పోషకాలు మొత్తం వాటర్లోకి వచ్చేసాయండి. ఈ లిక్విడ్ని చామంతి మొక్కలకి ఇస్తే చామంతి మొక్కలు హెల్దీగా పచ్చగా ఉంటాయి. ఈ సమ్మర్కి ఎండిపోతూ ఉంటాయండి చామంతి మొక్కలు, డల్ అయిపోతూ ఉంటాయి, కొమ్మలు ఆకులు ఎండిపోతూ ఉంటాయి. మొ చామంతి మొక్కలు జీవం కోల్పోతూ ఉంటాయండి, కళావిహీనంగా ఉంటాయి. అలాంటి చామంతి మొక్కలు కలకలలాడాలి అంటే ద్రాక్ష కొమ్మల్ని వాటర్లో నానబెట్టుకుని ఆ లిక్విడ్ని చామంతి మొక్కలకి ఇస్తే చామంతి మొక్కలు కలకలలాడుతూ ఉంటాయి, పచ్చగా హెల్దీగా ఉంటాయి. ఐదారు రోజులు కంపల్సరీగా నానబెట్టాలండి. ఐదారు రోజులు నానబెడితేనే మనకి మంచి లిక్విడ్ తయారవుతుంది. ఈ లిక్విడ్లో మంచి పోషకాలు ఉంటాయండి.
వేరు పురుగు రాకుండా వేళ్ళని స్ట్రాంగ్గా బలంగా ఉంచుతుంది ఈ లిక్విడ్. మొక్కల్ని హెల్దీగా పచ్చగా కలకల్లాడేటట్టు చేస్తుందండి. మనకి ఖర్చు లేని పని అండి ఇది, ఖర్చు లేని లిక్విడ్. మనము తినేసి ద్రాక్ష పళ్ళు తినేసి పడేస్తుంటాము. ఆ పడేసిన వాటితోనే మనం లిక్విడ్ తయారు చేసుకుంటున్నామండి. మనకు అసలు ఖర్చు కూడా ఉండదు. అందుకని మీరు కూడా ఈ ద్రాక్ష కొమ్మల్ని పడేయకుండా మీ పూల మొక్కలకి ఇవ్వండి. పూల మొక్కలు హెల్దీగా పచ్చగా పెరుగుతాయి. నేను ఈరోజు చామంతి మొక్కలకి ఇస్తున్నానండి. ఇప్పుడు ఈ కొమ్మల్ని తీసేస్తున్నాను. ఇంక ఇవి అవసరం లేదండి, మనం కంపోస్ట్లో వేసుకోవచ్చు. చూడండి, మనకి రెండు లీటర్లు లిక్విడ్ తయారైంది. ఈ రెండు లీటర్లలో రెండు లీటర్లు వాటర్ కలుపుకుందాము. ఇందులో వాటర్ కలుపుతున్నాను రెండు లీటర్లు. నా దగ్గర ఐదు మొక్కలేనండి ఉంది చామంతి మొక్కలు. అందుకని మొక్కల్ని బట్టి నేను కొమ్మల్ని నానేసాను. మీరు ఎక్కువ మొక్కలుంటే ఎక్కువ కొమ్మల్ని నానేసుకోండి, ఎక్కువ లిక్విడ్ తయారవుతుంది. నేను ఐదు మొక్కలే కాబట్టి నాకు సరిపోతుందండి ఈ లిక్విడ్. నేను మొక్కల్ని బట్టి తయారు చేసుకున్నాను. ఇప్పుడు ఈ లిక్విడ్ని చామంతి మొక్కలకి ఇచ్చేద్దాము. లిక్విడ్ని బాగా కలుపుకుందాము. ఇప్పుడు వాటర్ పోసాం కదండి, వాటరు లిక్విడ్ బాగా కలవాలి. ఇప్పుడు ఇచ్చేద్దాము చామంతి మొక్కలకి. ఇప్పుడు సమ్మర్ కదండి, మొక్కపై కూడా చల్లండి. మొక్కపై చల్లి మొక్కకి ఇవ్వండి. ఈ లిక్విడ్ బాగా పనిచేస్తుందండి చామంతి మొక్కలకి. చామంతి మొక్కలు మనకి నెక్స్ట్ సీజన్ దాకా ఉండాలి కదండి. నెక్స్ట్ సీజన్ దాకా కాపాడుకోవాలంటే మనం లిక్విడ్స్ ఇవ్వాలి. ద్రాక్ష కొమ్మల లిక్విడ్ మాత్రం బాగా పనిచేస్తుందండి. చామంతి మొక్కల్ని హెల్దీగా పచ్చగా ఉంచుతుంది ఈ లిక్విడ్. ఈ లిక్విడ్లో మంచి పోషకాలు ఉంటాయండి. ఆకుల్ని కూడా కలకల్లాడేటట్టు చేస్తుందండి ఈ లిక్విడ్. చూడండి ఎంత డల్ అయిపోయాయో మొక్కలు. ఇవి పచ్చగా హెల్దీగా వస్తాయండి ఇలాంటి లిక్విడ్స్ ఇస్తూ ఉంటే.
అందుకని మీరు కూడా ట్రై చేయండి ఈ లిక్విడ్ని చామంతి మొక్కలకి. మొక్కపై చల్లి ఇవ్వండి. మాకు కింద ఎక్కువ ప్లేస్ లేదండి, తక్కువ ప్లేసే ఉంది. ఆ తక్కువ ప్లేస్లోనే పెట్టాను ఈ చామంతుల్ని తీసుకొచ్చి. ఎండలో ఉంటే ఇంకా చనిపోతాయండి మొక్కలు, అందుకని కిందకు తీసుకొచ్చా. ఇంకా వీటిని కాపాడుకోవాలి మనం చామంతి మొక్కల్ని. చామంతి మొక్కలకి ద్రాక్ష కొమ్మల లిక్విడ్ ఇచ్చేసానండి. చామంతి మొక్కలు ఇంకా హెల్దీగా పచ్చగా కలకల్లాడుతూ ఉంటాయి. ఇక్కడ ఎండ కూడా తగలదండి, తక్కువే తగులుతుంది, అందుకని సేఫ్గానే ఉంటాయి చామంతి మొక్కలు. మీరు కూడా మీ చామంతుల్ని కొంచెం నీడలో పెట్టుకోండి. నీడలో పెట్టి రెండు రోజులకు ఒకసారి లిక్విడ్స్ ఇవ్వండి. మీరు కూడా ద్రాక్ష కొమ్మల లిక్విడ్ని ట్రై చేయండి. చామంతి మొక్కలు హెల్దీగా పచ్చగా కలకల్లాడుతూ ఉంటాయి మీ మొక్కలు కూడా.